హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను మండే మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో తీసి చాలా రోజులైంది, మీతో షేర్ చేసుకోవడానికి అయితే నాకు ఇవాళకి కుదిరింది అండి. పాప బర్త్డే అని తర్వాత ఇలా టూ డేస్ తిరునాళ్ళు చేయడంతో అస్సలు ఖాళీ అయితే లేదు. వీడియోస్ అయితే తీసానులే కానీ వాయిస్ ఇచ్చి మీకు పోస్ట్ చేసే అంత టైం అయితే లేదు. అందులోనూ కొంచెం కేకు అవి ఇవి తిని వెదర్కి అంత కోల్డ్ అయితే అయింది, గొంతు కూడా అస్సలు రావట్లేదు వాయిస్ ఇవ్వడానికి. ఇవాళ కొంచెం పర్వాలేదు, ఓపిక చేసుకొని అయితే వీడియో అయితే మీతో షేర్ చేసేస్తున్నాను వాయిస్ ఇచ్చేసి. మార్నింగ్ లాగా అని చెప్పాను కదా, ఆ రోజు స్పెషల్ ఏంటి అంటే ఇది కార్తీక మాసం కదా. కార్తీక మాసం వచ్చింది అంటే ఇంట్లో పూజలు, గుళ్ళల్లో పూజలు అలా చేసుకుంటూ మోస్ట్లీ ఆడవాళ్ళందరూ బిజీ బిజీగా ఉంటారు. మాకేంటి అంటే కరెక్ట్గా ఈ టయానికి కోతలు వస్తాయి. సో పొలంలో మొత్తం పని ఉంటుంది. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇరవై నాలుగు గంటలు కొంచెం చేస్తే పొలంలో పనే ఉంటుంది. అలాంటప్పుడు గుడికి వెళ్ళి పొంగల్ పెట్టుకొని దేవునికి దీపం పెట్టుకొని, కొంతమంది కుదిరిద్ది, కొంతమంది చేసుకొని వెళ్తారు, కొంతమంది చేసుకోలేక వెళ్ళకుండా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసమే మాకైతే ఈ కార్తీక మాసంలో ఈ ఊర్లో అయితే అందరు కలిసి ఐక్యమత్యంగా అందరు ఒకేసారి వెళ్ళి ఇలా కార్తీక మాసంలో సోమవారం రోజైతే పొంగల్ పెట్టుకొచ్చుకుంటారు అండి.
నాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు.
కార్తీక మాసం వచ్చింది అంటే నాలుగు సోమవారాలలో ఖచ్చితంగా ఒక సోమవారం అయితే ఇలా శివయ్య టెంపుల్కి వెళ్ళి పొంగల్ పొంగిచ్చి దీపం పెట్టి ఎందుకు వస్తారో అప్పుడు అర్థమయ్యేది కాదు. కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత వీళ్ళు ఇలా ఎందుకు థీమ్ పెట్టారు, ఎందుకు ఇలా అందరు కలిసి వెళ్తున్నారు అనేది ఇప్పుడిప్పుడైతే అర్థమైపోయింది. పనుల వల్ల అందరు వెళ్ళి పెట్టుకోలేకపోతున్నారని చెప్పేసి అందరిని కలిసి ఒకరోజు పండగలా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా అయితే ఆలోచించి పెద్దవాళ్ళు పెట్టారని నాకు ఇప్పటికిప్పటికి ఇప్పుడైతే అలా అర్థమైపోయింది. టెంపుల్కి వెళ్తున్నాము అంటే ముందుగా ఇంట్లో ఉన్న దేవుణ్ణి వెనకేసి వెళ్ళరు అంటారు కదా. సో ఇల్లంతా శుభ్రం చేసుకొని పూలు కోసుకొని వచ్చేసి ఫస్ట్ ఇంట్లో అయితే స్వామికి ప్రసాదం కింద బెల్లం అయితే పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాము అండి. ఇంకా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది అయితే నేనైతే చెప్పేస్తాము. మా సైడ్ ఇలా అయితే చేసుకుంటాము అండి. మరి కొంతవైపులు ఎట్లా అట్లా పాలు పొంగించుకుంటారో మాకైతే తెలియదులే, కానీ మా సైడ్ అయితే మా అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళ నుంచి అయితే ఇలా చేసుకుంటారు. పసుపు, కుంకుమ, పూలు, కడ్డీలు మోస్ట్లీ అందరూ అవే తీసుకెళ్తారు పొంగల్ పొంగించుకోవడానికి. బియ్యము, పచ్చి శనగపప్పు అండ్ పాలు, కొబ్బరికాయలు, బెల్లం, ఉప్పు, ఇంక ఇంటి మట్టుకైతే మర్చిపోకుండా మోస్ట్లీ తీసుకెళ్తారు అండి. అండ్ దీపం పెట్టడానికి వచ్చేసి నూనె, ఒత్తులు, కర్పూరం ఇవైతే తీసుకెళ్తారు. ఇంకా నైన్కి అయితే త్వర త్వర త్వరగా రెడీ అయిపోయాము.
ఆల్మోస్ట్ మా గొంతులో అందరం కలిసే వెళ్తాము. ఇంకా పక్కింటి వదిన అయితే అసలు ఎటు మేము వెళ్ళకుండా వెళ్ళనే వెళ్ళదు, తనని తీసుకొని మేము వెళ్తాము. కానీ పక్కింటి వదిన వాళ్ళకైతే కుదరలేదు ఈసారి. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పాప అయితే పుట్టింది, ఆ వదిన అయితే రాలేదు. ఇంకా పిన్నికి చేలో పని ఉంది అని చెప్పేసి కొంచెం త్వరగా అయితే వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక అందరం మళ్ళీ కలిసేశారు. ఇంకా మేమైతే నైన్ నైన్ ఫిఫ్టీన్కి అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. కొంచెం మా ఇంట్లో చిన్న పాప ఉండడం వల్ల లేట్ అయితే అయింది. ఇంకా ఆల్మోస్ట్ చూసారా, అందరు పొంగల్ అయితే పెట్టడం స్టార్ట్ అయిపోయింది. అందరు కలిసి చాలా చక్కగా పెట్టుకుంటారు అండి. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి అయితే పొంగల్ పొంగిచ్చే వాళ్ళు ఏమి తినరు, కనీసం మంచినీళ్ళు కూడా అయితే తాగరు. మాకైతే అలా చేస్తాము. ఇంకా ఇక్కడ పొంగల్ పొంగిచ్చిన తర్వాత అదే గుళ్ళో అతని శివయ్యకున్న ఉపవాసం వదిలి కొంచెం నోట్లో అయితే పెట్టుకొని బెల్లం వస్తారండి. ఇంకా టెంపుల్కి ఎంటర్ అవ్వగానే లోహితకైతే ఫస్ట్ టాయ్స్ కనిపించాయి. అన్ని బొమ్మల్లో తన దగ్గర లేని బొమ్మలు ఏంటి అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని వెజిటేబుల్స్ ఇవి కట్ చేసేవి ఉన్నాయి కానీ నార్మల్వి అయితే లేవు. అవైతే తీసుకొని పాపం అక్కడ కూర్చోబెడితే ఆడుకుంటుంది. కానీ ఆడుకుంటుందిలే కానీ పొగ చుట్టూ పొగ అయ్యేప్పటికీ పాపం కళ్ళన్నీ వాటర్ అయితే కారిపోతున్నాయి, ఎక్కువసేపు ఉండలేదు. ఇంతకు ముందు ఆ టాయ్స్ అన్నీ వచ్చేసి ఫిఫ్టీ రూపీసే, ఇప్పుడు ఏ సెట్ అడిగినా హండ్రెడ్. బేరాలు గీరాలు ఏమీ లేవండి. ఇంకా అమ్మ అయితే కా అన్నీ అయితే రెడీ చేసేసి పెట్టుకుంది. అటు ఇటు రాళ్ళు పెట్టేసుకొని పొంగల్ కూడా పొంగించుకోవడానికి పసుపు కుంకుమ వేసి ఫస్ట్ అయితే కడిగినట్లు నీళ్ళు చల్లేసి పసుపు కుంకుమ వేసి తపాలకు కూడా అయితే పసుపు కుంకుమ అయితే రాసేసి ఇంకా పొయ్యి అయితే మంటేసింది అండి. పొయ్యి మంట వేసుకోవడానికి ఎప్పుడైనా నేను ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా కర్పూరము అండ్ పేపర్లు అయితే తీసుకొని వస్తాను, ఈజీగా మండుకుంటుంది అని చెప్పేసి. అంతమంది జనంలో కూడా అటు ఇటు ఎదురు చూడకుండా మన పని మనం త్వరగా చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా lohitha ఏడుస్తుంది అని చెప్పేసి అటు వెళ్ళే పొగకి ఏడుస్తుంది అని చెప్పేసి అటు వెళ్ళేసి కొంచెం సేపు ఉండొచ్చాము. అలా పొంగల్ కూడా అయితే పొంగొచ్చేసింది. దగ్గరుండి వీడియో తీద్దాంలే అనుకున్నానులే కానీ పాపం పాప ఇబ్బంది పడుతుంది ఆ పొగకి, అందుకని చెప్పేసి బయటకు అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఇంకా మళ్ళీ ఒక బెలూన్ దొరికితే బెలూన్ కొనుక్కుంది, ట్వంటీ రూపీస్ అంటే ఆ చిన్న బెలూనే. అది కొనేసుకొని ఇంక లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం తీసుకొని అక్కడ పొంగల్ చేసుకొని ఉంటారు కదా, ఆ పొంగల్లో అయ్యగారు ఏదో వేస్తారు తీర్థంలాగా, అదేదో తీసుకొని ఒక్క పొద్దు అయితే చెల్లి చేసుకున్నాము. అండ్ అమ్మ కూడా అయితే దీపం కూడా అయితే పెట్టింది అండి. ఇంకా అంతమంది జనంలో వీడియో తీసే టైం కూడా అయితే లేదు, ఒకరికొకరు క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అండ్ ఫోన్ పెట్టి వీడియో తీయడానికి అయితే అస్సలు కుదరలేదు. lohitha అయితే కొంచెం అయితే తిన్నది, బెల్లపన్నం కాలుతుంది వేడి చేసిద్ది అని చెప్పేసి ఇంటికి వచ్చి పెడదామని చెప్పి ఎక్కువైతే పెట్టలేదు. చూసారా, అందరూ వీలైన వాళ్ళందరూ వచ్చేసి దంపతులు దంపతులు చాలా చక్కగా అయితే వెలిగించుకున్నారు. ఇదొక్క క్లిప్ వచ్చేసి కోటి దీపోత్సవం రోజు చేసిన రెండు క్లిప్స్ ఉంటే అవి అయితే యాడ్ చేశాను అండి. ఆ రోజు కూడా మేము టెంపుల్కి వెళ్ళాము అని చెప్పాను కదా, కాకపోతే వీడియో తీయలేదు మొత్తము మీకు యాడ్ చేసి పెట్టడానికి, వీడియో తీయడానికి. కాకపోతే మా సైడ్ అయితే మా టెంపుల్లో చాలా బాగా చేస్తారు అండి. మొత్తం పూలతోనే శివయ్య రూపం అయితే వేసేసి చుట్టూ దీపాలు పెట్టేసి వెలిగించి చాలా అంటే చాలా చక్కగా చేస్తారు. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. అలాంటిది మీకెందుకు చూపించకుండా ఉండాలి అని చెప్పేసి వీడియో అయితే మోస్ట్లీ తీశాను అంతమంది జనంలో కూడా. కాకపోతే అప్పుడు పెట్టడానికి కుదరలేదు. ఇంకా ఈ లాగ్లో కుదిరింది. ఈ లాగ్లో అయితే కొంచెం యాడ్ చేసి పెట్టేశాను. కుదిరిన వాళ్ళ వాటికైతే వెలిగించారు దీపము అక్కడ. మిగతా వాళ్ళు కొంచెం దాంట్లో నూనె అయితే వేస్తూ వెనక వెనక వచ్చిన వాళ్ళు నూనె అయితే వేస్తూ అలా సాటిస్ఫై అయిపోయారు. అందరూ వెలిగించాలన్నా కుదరదు కదా. నేను ఇంకా ఆ రోజు మార్నింగ్ వెళ్ళాను కాబట్టి lohithaతో నేను కూడా అంత క్యూరియాసిటీ అయితే చూపించలేదు, చూశాను అంతే. వెలిగిద్దాము అని చెప్పేసి అంతమంది జనంలో అయితే తొక్కులాట్స్కి అయితే వెళ్ళలేదు. ఓన్లీ వీడియో అయితే తీశాను అండి. వన్స్ దీపాలు వెలిగించాక చూడండి ఎంత చక్కగా ఉందో చూడడానికి. ఇప్పుడు రూపం చూడండి, లింగం రూపం ఎంత అసలు వేసిన వాళ్ళు ఎవరో కానీ నాకు తెలీదు. నేను డే టైంలో అయితే వెళ్ళలేదు, మార్నింగ్ ఎర్లీగా లేచాము కాబట్టి ఇంక డే టైంలో అయితే వెళ్ళలేదు. నైట్ టైం వెళ్ళి తీసుకొని వచ్చేసాను. ఇంక ఇక్కడ పొంగల్ అయిపోయి ఇంటికి వచ్చేమో లేదో లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా ఊర్లోకి అయితే ట్రాక్టర్తో దేవుడు అయితే వస్తారు అండి. ఆ దేవుడికి వార్లాగా పోసేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇంటికైతే వస్తారు. ఆ రోజు మండేతో ఆ పండగ అయితే అలా అయితే ఎండ్ అయిపోద్ది. ఊరంతా కలిసి చేసుకునే పండగ ఎంత ఆనందం ఇస్తుందో కదా. ఇంటి దగ్గర ఉండి చూడాలి అన్న అదృష్టం ఉండాలి. స్కూల్ డేస్లో చాలా మిస్ అయిపోయే వాళ్ళం. స్కూల్ డేస్ కాలేజ్ టైంలో పాప పుట్టిన దగ్గర నుంచి అయితే ప్రతి ఇయర్ ఇక్కడే ఉంటున్నాను కదా. ఇలాంటివన్నీ అయితే కొంచెం చూసి ఎంజాయ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతే మరి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే చెప్పండి, నేను పక్కా షేర్ చేస్తాను. సరే మరి అందరికీ బాయ్.